Audio Jungle. Audio Jungle.
చెప్పండి మాకు.
నా పేరు రాచపల్లి వంశీ కుమార్. నేను విలాసాగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ గ్రామంలో నేను చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. నేను గతంలో వార్డు మెంబర్గా పనిచేశాను. నన్ను గెలిపించిన నా వార్డు సభ్యులకు నేను న్యాయం చేసిన అని చెప్పి నేను అనుకుంటున్నాను. నా వార్డులో నేను చేసినది రెండు సీసీ రోడ్డు పోసిన, పాత కమ్యూనిటీ హాల్కు కాంపౌండ్ వాళ్ళు కట్టిన, సీసీ పోసిన, ఒక రేకుల షెడ్ తోటి 5 లక్షల నిర్మాణం చేసిన, కొత్తగా ఒక 30 లాట్రిన్లు కట్టించిన నేను సొంతంగా, రెండు చిన్న స్కూల్లో చిన్న బిల్డింగ్లు కట్టించిన, ఒక పెద్దగా ఎస్సీ కొత్త కాలనీలో కమ్యూనిటీ హాల్ 15 లక్షల నిర్మాణంతో, 15 లక్షలతోటి కొత్తగా కమ్యూనిటీ హాల్ నిర్మించినాం. నేను ఒక వార్డు మెంబర్గా ఉన్నప్పుడే ఇన్ని పనులు చేసిన, ఇప్పుడు సర్పంచ్గా ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి తల వంచి మీ అందరికీ గ్రామ ప్రజలకు వేడుకుంటున్నా. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఒక దళిత బిడ్డగా నన్ను నా పైన పోటీ చేసే వ్యక్తులు ఒక దళిత బిడ్డ అని చెప్పి నన్ను హేళనగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి సరే, నేను దళిత కుటుంబంలో పుట్టడం నా తప్పు కాదు, కానీ నేను చదువుకున్నవాడిని. నాది పీజీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదివాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతా, అభివృద్ధి పథంలో జిల్లాలోనే నెంబర్ 1గా చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. దయచేసి గ్రామ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. చదువుకున్న వ్యక్తిని, మంచి వ్యక్తిని, గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిని ఎన్నుకొని ఓటేయండి. ఉద్యమంలో నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేశాను. ఉద్యమ బిడ్డగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం నాకు అండగా ఉండి ఈ నిర్మాణానికి సహకరించింది, ఈ ఊరి అభివృద్ధికి సహకరించింది. నేను రాబోయే రోజులలో ఎమ్మెల్యే గారి సహాయంతో ఇంకా ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. మనకు ఇంకా నిర్మించుకోబోయేటి మన గ్రామంలో అత్యవసరంగా కాబోయేది మనకు ఉండాల్సినటువంటి సిటీకి 10-12 కిలోమీటర్ల దూరంలో మన ఊరు ఉన్నది కాబట్టి మన ఊరికి ఒక అంబులెన్స్, నేను ఫ్రీ అంబులెన్స్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మహిళా సంఘాలకు నూతనంగా ఒక మహిళా కమ్యూనిటీ హాల్ నిర్మించిస్తానని చెప్తున్నాను. రైతులకు రైతు వేదిక కూడా కట్టిస్తానని చెప్తున్నాను. ఇంకా ప్రతి ఒక్క కులానికి కుల సంఘ భవనములు అన్నీ నిర్మించిస్తానని చెప్పి చెప్తున్నాను, మాట ఇస్తున్నాను. మా ఊరికి ఒక ముఖ్యమైనటువంటిది కావాల్సింది ఏంటంటే ఒక శివాలయము. ఆ శివాలయం నిర్మాణంలో నేను ముందుండి నేను ఆ నిర్మాణానికి నా వంతుగా నేను పోరాటం చేసి ఆ గుడిని అందరు నా గ్రామ ప్రజలందరి సహకారంతో ఆ యొక్క గుడిని నిర్మించుకుంటామని చెప్పి నేను చెప్తున్నాను. మా ఎమ్మెల్యే గారు 20 లక్షల రూపాయల నిధులను గుడి గురించి ఇస్తానని నాకు మాట ఇచ్చిండు. ఆ యొక్క నిధులను తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి శివాలయాన్ని నిర్మించుకుంటామని చెప్పి నేను నా యొక్క గ్రామ ప్రజలు ఎవరైనా చనిపోయినప్పుడు ఆ యొక్క రథము మనం వేరే గ్రామం నుంచి తెచ్చుకుంటున్నాం. అలా కాకుండా మన గ్రామంలోనే రథం ఏర్పాటు చేసుకుంటాము. ఇంకా ప్రతి ఒక్క కులానికి కుల సంఘ భవనాలు కట్టిస్తారని చెప్పి మాటిస్తున్నాను. ఇంకెక్కడైనా బిడ్డగా, ఒక దళిత బిడ్డగా మీ ముందుకు వచ్చి రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా యొక్క బ్యాట్ గుర్తు పైన ఓటు వేసి నన్ను అత్యధికంగా గెలిపించగలరని మనస్ఫూర్తిగా తల వంచి శిరస్సు వంచి మీకు వేడుకుంటున్నాను.